Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు ఈరోజు ఇందిరమ్మ ఇంటి గురించి వచ్చిన అప్డేట్ ఏంటనేది తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు ధర్మసాగర్ అనే మండలం గురించి అయితే అప్డేట్ రావడం జరిగింది. ఫైనల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళ ఇంటికి అధికారులు వచ్చి అయితే రీసర్వే చేస్తున్నారు. ధర్మసాగర్ మండలంలోని ధర్మసాగర్, పెద్ద పెండ్యాల గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సర్వేను అధికారులు మంగళవారం ప్రారంభించారు, నిన్న అన్నమాట. పైలట్ ప్రాజెక్టులో భాగంగా మండలంలోని క్యాతంపల్లి గ్రామాల్లో 130 ఇండ్లు మంజూరు చేశారు. మిగతా గ్రామాలకు మొదటి విడతలో 502 ఇండ్లకు లబ్ధిదారుల సర్వేను కొనసాగించనున్నారు. సో ఇప్పుడు 502 ఇండ్లు అయితే ఇచ్చారు. ఇక్కడ ఏ గ్రామానికి ఎన్ని ఇండ్లు అనేది ఇచ్చారో ఒకసారి రీచెక్ చేసుకోండి ఎవరైనా మీ విలేజ్ వాళ్ళు ఉంటే. నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మకు బ్రిడ్జ్ లోన్, ఇండ్ల నిర్మాణానికి మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు, లబ్ధిదారులు ముందుకొస్తే లోన్. ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ముందుకొస్తే 1,00,000 రూపాయలు లోన్ ఇప్పిస్తాం. నిర్మాణ పనులు ఆగకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే లబ్ధిదారులకు అవగాహన కల్పించాము. ఎవరికైతే బేస్మెంట్ తీసుకోవడానికి పైసలు లేవో వాళ్ళు మీ ఊర్లో ఉన్న మహిళా సంఘాల దగ్గరికి వెళ్తే వాళ్ళైతే మీకు 1,00,000 రూపాయలు ఇందిరా క్రాంతి పథకం కింద మీకు 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ 1,00,000 రూపాయలు మళ్ళీ మీకు గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే మహిళా సంఘాలకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఐకేపీ యంత్రాంగం ఈ లోన్పై లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తుంది. మొదటి విడతగా మండలానికి ఒక గ్రామం చొప్పున 22 గ్రామాలకు, కామారెడ్డి న్యూస్ ఇది, 1719 ఇండ్లు మంజూరయ్యాయి. ఇందులో 400 ఇండ్లకు అధికారులు మార్కౌట్ ఇవ్వగా కొన్ని ఇండ్ల నిర్మాణ పనులు షురు అయ్యాయి. మిగతా గ్రామంలోని అధికారులు సర్వే నిర్వహించారు. త్వరలో లబ్ధిదారుల ఫైనల్ జాబితాను పంచాయతీల నోటీస్ బోర్డులపై అంటించనున్నారు. సో త్వరలో అని చెప్పారు కదా, ఈ వీక్లో మ్యాక్సిమం అన్ని పంచాయతీలలో అయితే మీకు ఫైనల్ లిస్ట్ అయితే అంటిస్తున్నారు. ఒకసారి రీచెక్ చేసుకోండి. మీరు వెళ్ళి మీ గ్రామ పంచాయతీలో అడిగితే ఎప్పుడు అనేది చెప్తారు. ఎవరికైతే బేస్మెంట్ తీసుకోవడానికి కూడా లేదో వాళ్ళకి అయితే లోన్ ఇవ్వబడును మహిళా సంఘాల నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇది కరీంనగర్ డిస్టిక్ న్యూస్. కమిటీ లేకుండానే ఇందిరమ్మ ఇండ్లు అనేది ఫైనల్ చేసేస్తున్నారు. ఈ మంత్ ఎండింగ్లోనే మనకు లబ్ధిదారుల జాబితా అయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించాలి కనుక కరీంనగర్ జిల్లాలో ఇందిరమ్మ కమిటీ లేకుండానే వార్డు సభ్యుల సహాయంతోనే ఈ యొక్క లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తున్నారు అని న్యూస్. ఇది అప్డేట్. ఒకసారి కరీంనగర్ వాళ్ళు చూసుకోండి, L1లో ఎంతమంది, L2, L3 కేటాయించిన ఇండ్ల వివరాలు కూడా ఇచ్చిర్రు. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.